ఎవరు రావట్లేదు ఏంది అబ్బా? అరే అరే అబ్బాయి ఇటు రావా?
ఏంటి చెప్పండి.
వస్తావా?
వస్తానా? మీరు అడగరు కానీ ఎక్కడికైనా వస్తాను. ఎంత?
ఇద్దరికైతే 500, ఒకరికైతే 300.
అంత చీపా?
ఏ నువ్వు కాస్ట్లే?
నేను కాస్ట్లీ కాదు, అంటే మీరు ఎంత అందంగా ఉన్నారు, అంత తక్కువగా వస్తున్నారు ఏంటని.
అంటే మాకు ఇప్పుడు డబ్బులు కావాలి కాబట్టి డబ్బులు ఇచ్చి పెట్టించుకోవాలి, అందుకని.
అబ్బా, నాకు అలా పెట్టడం అంటే చాలా ఇష్టం నాకు.
మాకు కూడా పెట్టించుకోవడం అంటే ఇష్టం, ఎందుకంటే మేము ఎటు పెట్టలేం కదా.
అవునా? ఈ ఆఫర్ బాగానే ఉంది. ఏంటి ఆఫర్ ఏంటి అంత తక్కువ?
మా పండగ ఆఫరు, ఎవరు దొరకట్లేదు పెట్టడానికి. నువ్వు వస్తావా?
వస్తావా లేదా చెప్పయ్యా.
నేను వస్తాను, నువ్వు వస్తాను. ఇప్పుడు ఎక్కడ చేసుకుందాం మరి?
ఇక్కడ ఎక్కడ ఇదిగో ఫస్ట్ దాంట్లోకి ఎక్కితే వెనకాల ఒకళ్ళు ముందు ఒకళ్ళు కూర్చుంటాం.
ఎందుకు ముగ్గురు ఒకసారి పడుకోవచ్చు.
ఏడ పడుకుంటావు ముగ్గురు ఒకేసారి?
పడుకోవడం కోసం కాదు, నువ్వు నేను వెనకాల కూర్చుంటాను, మా సిస్టర్ ముందు కూర్చుంటది, నువ్వు డ్రైవ్ చేయి.
డ్రైవింగ్ మాట్లాడింది
ఓరు నాకు గాలి నా బట్ట, మరి దేనికి అనుకున్నావు కరినా బట్ట?
అంటే మీ ఇద్దరిని వాడుకుందామని.
మా ఇద్దరిని వాడేసుకుంటావు నువ్వు.
అసలు నిన్ను నీకేం చెప్పాను నేను? డ్రైవర్ కోసం అడుగుతున్నా. ఒకరికైతే 300, ఇద్దరికైతే 500 అని ఆఫరు.
బాగా చెప్పావు లేవమ్మా.
మయ్యో నా బట్ట
కాదయ్యా, మా ఇద్దరిని వాడేసుకోవడం ఏంటి? ఎట్ట కనబడుతున్నా నీకు?
అంటే మా తక్కువ రేట్ ఏమో అనుకొని.
తక్కువ కరినా బట్ట పోయి పోయి
అందుకే నా చీపా అది ఇది అని అడుగుతున్నావు, నువ్వు పెద్ద కాస్ట్లీ గడివని. మొఖం చూసుకున్న అద్దంలో సెల్ ఫోన్ అద్దం చూసుకున్నా.
సరే, 1000 రూపాయలు ఇస్తాను, ఇద్దరికి వస్తారా?
ఏంది 1000 రూపాయలు?
ఇలాంటి వేస్ట్ కార్డు అవసరం లేదు. మీరు ఎవరైనా డ్రైవింగ్ వస్తారండి ఫ్రెండ్స్, పిలవే, పిలు, రండి రండి రా రండి.
రండి, వీడు వేస్ట్ గాడు కరీనా.